ఈ నీళ్ళండి మనం మొక్కలకి వేస్తేనండి అయితేనండి నల్ల పసుపు విత్తనం అయితే సంపాదించానండి.
ఎలా ఈ ఒక కాయ ఈ ఒక కాయ నార్లు అయితే వేసేస్తానండి.
తోటలో చాలా ఉండేవండి, మిస్ అయిపోయినాయి. నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మనం పసుపుని హార్వెస్ట్ చేసాం కదండి. పచ్చి పసుపుని ఇలా నేను కోసి ఎండబెట్టానండి. ఎండాక మిక్సీ పట్టుకోవచ్చు. పసుపు ఉడకబెట్టింది ఒక వీడియో చేశానండి, హార్వెస్ట్ వీడియో ఒకటి చేశానండి. ఇప్పుడు మనకి పసుపు ఆకులు ఉన్నాయి కదండి, ఏం చేస్తారు అని నాకు క్వశ్చన్ అయితే వచ్చిందండి. ఆ తర్వాత మనం పసుపు ఉడకబెట్టాం కదండి, ఆ ఉడకబెట్టిన నీళ్ళు కూడానండి మన మొక్కలకి చాలా మంచిదండి. ఈ నీళ్ళండి ఇంకా వేడిగా ఉన్న ఎండకేమో ఇగోనండి ఈ నీళ్ళండి మనం దీన్ని నింపుగా నీళ్ళు వేసి మనం పురుగులకి కొట్టామనుకోండి పారిపోతాయండి. అలానే మొక్కలకి కూడా వేయచ్చు. కానీ ఈ నీళ్ళు ఎలాగున్నాయో అలా వద్దండి, నింపుగా నీళ్ళు వేసి వేద్దాం. చూసారా, ఈ నీళ్ళండి మనం మొక్కలకి వేస్తేనండి చిన్న చిన్న పేని లాంటి వాటికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇందులో మనం కాస్తంత ఇంగువ కూడా వేసుకోవచ్చు, లేదు మనకి పొగాకు కాడలు నీళ్లు వేసుకోవచ్చు, ఇంకా మనకి పుల్లటి మజ్జిగ వేయచ్చు. ఇలా వేసండి మనం పచ్చ పేని నల్ల పేని ఉన్న వాటికి కొట్టేయచ్చు. మొన్న మనం పచ్చ పేనికి పచ్చిమిర్చి కొట్టాం కదండి, పోయిందండి. కానీ దానికి ఇంకా ఎక్కడైనా ఒకటి రెండు బ్యాలెన్స్ ఉందనుకోండి, ఆ బ్యాలెన్స్ ఇది కవర్ చేస్తుందండి. మనం ఈ నీళ్ళని ఆ మొక్కలకి ఇచ్చేద్దాం. ఇదిగోనండి మనకు అక్కడక్కడ రెండు దుంపలు పుచ్చినాయండి. ఇవి కూడా మనం చితగొట్టేసి వీటిల్లో వేసేసామనుకోండి మంచి ఘాటుగా వస్తుంది. దెబ్బకి పురుగులైతే పారిపోతాయండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. దీన్ని ఇందులో వేసేద్దాం. అలానే దీంట్లో కాసంత కుంకుడిగా రసం కూడా వేయచ్చు. వేసండి నేను చిక్కుడు పాదుకి వేస్తానండి. ఇదిగోనండి, ఇదండి మనం ఈ చిక్కుడు పాదుకి పేని ముందు ముందు బూడిద కొట్టానండి. ఆ తర్వాత మనం పచ్చిమిర్చి కొట్టానండి, పోయాయి. చిక్కుడు పాదుకి వేసాను కదండి, ఏమీ లేదండి, ఇలా వేసేసుకోవటమే. మొక్క మొదలకు పడుతుంది, పండివ్వండి, మనకి అది కూడా ఉపయోగమే కదా. ఇదిగోనండి చూడండి, ఈ వంగపాదుకి కూడా వేసేస్తున్నాను. ఇలా తానమైతే చేయించేస్తున్నానండి. అలా ప్రతి మొక్కని ఇలా వేయటం వలనండి ఈ చిగురులోని పేని లాంటిది ఉంటే పో. కరివేపాకు చెట్టుకి చాలా బాగా ఉపయోగపడుతుందండి ఇది. మన తోటలో ఇది ఉంది కదండి, దీనికి కూడా వేస్తున్నాను. చూసారా, ఇంతే. ఇటు మొదలకి నీళ్లు పనికొస్తుంది, అటు మొక్కలకే పనికొస్తుంది. అవునండి, పచ్చిమిర్చికి అన్నాటికంటే ముఖ్యం పచ్చిమిర్చికేనండి. ఎప్పటికప్పుడు ఇది ఆకు ముడత తినేస్తూ ఉంటుంది. ఇలా వేసుకుంటూ ఉంటే ఈ ఘాటైన వాసనకండి మనకి అవి రాకుండా ముందు ఉంటాయి. ప్రతి పచ్చిమిర్చికి కూడా ఇవి చాలా ఉపయోగం అండి. చూసారా, ఇంతే.
పచ్చిమిర్చికి వేసానండి. ఇది చూసారా పూత మీద ఉంది. అలా వంగ మొక్కలు కూడా వేద్దాం మనం. ఈ నీళ్ళండి నాకు తోటకి సగానికి వచ్చినాయండి. కత్తిమావి మనకి కొన్ని పసుపు కాడలు మనకి చిదగొట్టిన గుండ ఉంది కదండి, ఆ గుండ వేసి మరో సగ మరో సగం అలా పూర్తయితే చేశానండి. ఇలా మొదలను కూడా కొన్ని వేద్దాం. యాపిల్ బీర్ చెట్టు చూసారా ఎంత బాగా చిగుర్లు వచ్చిందో, చాలా బాగా వచ్చిందండి. ఇక పూతకు రెడీ అవుతుంది. ఇది భలే కాస్తుందండి. ఇలా కాస్త మొదలను కూడా వేసేద్దాం.
మళ్ళీ.
ఇవి చూసారా పువ్వు ఎంత బాగా పూసిందో. ఇది నిమ్మ చెట్టు అండి. చెట్టు నిండా పోతే ఉంది, ఆల్రెడీ కాయలున్నాయి చూసారా. అలానే మనకి సపోటా చెట్టు కూడానండి చాలా పిందులైతే దిగాయండి. దీనికి కూడా మంచి ఉపయోగాలు. ఈ రెండాట్లకి కూడా వేసేద్దామండి. చూసారా ఇలా చెట్టు మొదల్ని కూడా వేస్తాను. ఇది చూసారా, ఇది ఉల్లి తోట అయిపోయింది చూసారా. నేను ఉల్లి మొక్కలు నాటాను కదండి, అన్ని ఉల్లి ఆకులేనండి, భలే ఉన్నాయండి. వీటికి పైన వెయ్యవలసిన పని లేదు కానండి, మొదలు వేద్దామండి. మనకి మట్టిలో కూడా ఏమైనా మొక్కలకి సంబంధించి ఇబ్బంది పెట్టేవి ఏమన్నా ఉన్నా ఉపయోగపడుతుంది పసుపు నీళ్లు. అందుకే నేను దీనికైతే మొదలను వేశానండి. చిక్కుడుపాదు ఉంది కదండి ఇక్కడ, చిక్కుడుపాదుకి కూడా మనం ఒక్క రౌండ్ వేసేస్తే సరిపోతుంది, అంతేనండి. ఇదిగోనండి మనం ఇదంతా పసుపు వేసాం కదండి. ఇక్కడ మనం ఇదంతా చదరాలండి. ఇవాళ అయితే టైం సరిపోయేలా లేదు, నేను రేపటి వీడియోలో చెప్తానండి. ఈ పసుపు ఆకులను ఉపయోగించి మనం కంపోస్ట్గా మార్చుకునే విధానం, లేదంటే కుండీల్లో మట్టి వేసే విధానం మీకు చూపిస్తానండి. ఇవాళకి నాకు అవ్వేలా లేదు. ఈ వంకాయలు చూసారా, వంగ చెట్లకి పసుపు నీళ్ళు వేద్దామండి. కాయలు అయితే కొన్ని వంకాయలు ఉన్నాయి, కోసేద్దాం. కోసేసి వీటిలన్నిటికి కూడా పసుపు నీళ్ళు అయితే వేసేస్తాను. ఇదిగోనండి రెండో రోజుకి, ఈ వాళ్ళకి ఇది మూడో రోజు అయ్యిందండి. పసుపు ఇలాగైతే అయ్యిందండి, చక్కగా చాలా బాగుంది కదా. నా దృష్టిలో ఈ పసుపు మన పంటకే చాలా తక్కువనే చెప్పాలండి. ఇంకా ఎక్కువ ఊరొచ్చు, కానీ ఎక్కువ కంపోస్టులు కూడా ఇవ్వాలి కదా. మనం ఎక్కువైతే ఇవ్వలేదండి, ఉన్నా సరే నేను ఇవ్వలేదు. మనకి ఇది చాలు. కలర్ చూడండి ఎంత బాగుందో అప్పా. ఇది సాయి పసుపు అండి. కొమ్ము ఎండాక నల్లగా అవుతుంది. నిన్న లేరుంది కదండి, ఇవాళ లేదు చూసారా. దగ్గరికి రా తల్లి, కావ్య తల్లి. ఇది చూసారా, నిన్న చుట్టూరు ఒక లేరు వచ్చిందండి, ఇప్పుడు లేదు. అందుకేనేమో ఉడకబెట్టాలేమో మరి. పచ్చి పసుపు కూడానండి పిల్లలకి బాగా ఉపయోగపడుతుందండి. కుదిరినంత వరకు పసుపు మాత్రం పండించుకోండి.
తొక్క అయితే చెక్కుతున్నారటండి. నేనైతే తొక్క చెక్కనండి, తొక్కతో సహా వాడుకుందాం అన్న ఉద్దేశంతో నేనైతే ఇది తొక్క కూడా నాకు బంగారమేనండి. ఎంతో ఔషధ గుణం ఉన్న ఈ పసుపుని చాలా జాగ్రత్తగా వాడుకోవాలి. నాకు వేణువు గారు ఇచ్చారు ఈ చెట్టు. అయితే నల్ల పసుపు అండి, ఇలా ఈని నల్లటి గీత వస్తుందండి. చెట్టు ఏమో పసుపు చెట్టు లాగే ఉంటుంది చూడండి. అయితేనండి ఏం కారణం చేత నీరు ఎక్కువైపోయో ఏమోనండి, నాకు ఈ చెట్టు ముగ్గుపోయిందండి. కానీ నాకు విత్తనానికి ఉందని అనుకుంటున్నాను. చూడాలండి మరి, భూమిలోది కదా. ఇదిగోనండి, చూసారండి, మనకి ఒక కొమ్ము వచ్చిందండి. ఈ కొమ్ముతో మనం వచ్చే సంవత్సరం బోలెడంత పసుపునైతే పెంచుకోవచ్చు. మనకి ఇవే చాలండి, బోలెడు మొలకలైతే వస్తాయి. మనం ఇది వచ్చే సంవత్సరం దాకా ఆగొద్దు. దీన్ని ఏం చేస్తానంటే అండి, ఒక వారం రోజులు ఎండబెడతానండి. ఎండబెట్టి ఒక కుండీలో నాటేస్తాను. నాటేస్తే మనకి ఇది మొలకలు వచ్చేస్తుంది. మనకి వేసవి కాలం దాకా దీన్ని భద్రపరచటం, భద్రపరిచాక ఇది ఏమవుతుందన్న డౌట్ మనకు వద్దండి. చూసారా, మనకి ఇది మొలకైతే వచ్చేస్తుంది. ఏ రంగు ఉందో చూడండి, ఎంత బాగుందో కదా. ఈ పసుపు చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయండి. మనం ఎంతో ఎదురు చూసాను ఈ పసుపుని, ఇప్పుడు దొరికింది. ఇక మనం వచ్చే సంవత్సరం ఎక్కువగా పెంచుకుందాం. నేను ఒక నాలుగు రోజులు మాత్రం ఒక వారం రోజులు దీన్ని కాస్త నీడని ఎండబెట్టండి, నేను నాటేస్తానండి. ఆల్రెడీ మొలకలు వచ్చేస్తున్నాయి చూసారా, ఇవి వేసేద్దాం. ఎలా అయితేనండి నల్ల పసుపు విత్తనం అయితే సంపాదించానండి. నేను చాలా ట్రై చేశాను. నేను నర్సరీలో కూడా అడిగానండి, లేదు రాదు దొరకదు అన్న ప్రశ్నలే వచ్చేవి. ఎలా అయితే పసుపు అయితే సంపాదించానండి, చాలు. వచ్చే సంవత్సరానికి మనం పెద్ద తోట అయితే వేసేద్దాం. దీని గురించి చాలా స్టోరీ అయితే జరిగిందండి, మీకు వీడియోలో కూడా చెప్పాను. చాలా మా వాళ్ళు అయితే అది నిజమని నమ్మారు. కానీ నల్ల పసుపు పెంచితే చాలా ప్రమాదమని, పెంచకూడదని, పట్టుకుంటారని ఏవేవో కథలు చెప్తున్నారండి. అవన్నీ ఉత్తివి, నిజం కాదు. కొన్ని ఔషధాల్లో వాడతారండి ఆయుర్వేదంలోని, అది మాత్రం నిజం. తర్వాత దిష్టి దోషాలకి కూడా ఈ కొమ్ము కట్టుకుంటే మంచిదట, అది కూడా కరెక్టేనండి. ఇంతేకాని దీని గురించి చాలా స్టోరీలు చెప్తున్నారు, అవన్నీ నమ్మకండి. మన తోటలోకి నల్ల పసుపు వచ్చేసింది, చూశారు కదా. నేను నాకు పండలేదన్న బాధ కంటే ఈ మాత్రమన్నా ఉందన్న హ్యాపీ చాలా ఎక్కువండి.
ఇది తామర అండి. తామర ఎప్పుడు కూడా ఇలా ఇలా ఉంటుందండి, దండలాగా దుంపలాగుండేది వేరే ఉంటుంది తామర. ఇది ఒకటి ఐదు వందల చొప్పున తెచ్చారట. ఒక ఫ్రెండ్ మనకి ఇక్కడ తోట కనిపిస్తుందండి. నేను వారి తోటనే ఒక వీడియో చేద్దామని అనుకుంటున్నాను. అయితే మాది పెద్ద తోట కాదు కదండి, మీరు చూపిస్తానికి అంటున్నారు వారు. సరేనండి, ఎవరో కొంతమందికైనా ఉపయోగపడుద్ది అన్న ఉద్దేశంతో తీద్దామని అనుకుంటున్నాను. వారి ఇంటికి వెళ్తే నాకైతే ఈ తామర అంటూ, తర్వాత తెల్ల తామర అండి, ఇవి దుంపండి, దుంప రెడీ అవుతుంది. ఇది ఇది రెండు ఇచ్చారండి. అయితే రండి వీడియో తీసుకోవటానికి అన్నారు. నేను మన మన ఇంటికా నుంచి కనిపిస్తుందండి. నేను ఇప్పుడే వెళ్ళాను, ఎన్ని సంవత్సరాలు అయింది నేను వారింటికి వెళ్ళలేదు. మీకు చూపిస్తానండి. దీన్ని అయితే నేను ఇలా రౌండ్గా పెడుతున్నానండి. తర్వాత ఈ దుంపలనేమో మయాన్ని పెడుతున్నాను. ఇది తెల్ల తామర పువ్వులు మొక్కలు. దీన్ని మయాన్ని పెట్టి నేను అదేమో చుట్టూ పెట్టానండి. అయితే మనకి ఇచ్చారు కదండి, మనము ఇవ్వాలి కదండి. నేనైతేనండి ఎల్లో కలర్ అండి, మన పసుపు, ఎల్లో పసుపు చిన్నది తీసండి వారికి ఇద్దామన్న ఉద్దేశంతో. ఇది కూడా ఇలా గొట్టంలాగే వస్తుందండి. ఈ మొక్కని ఇందులో పెట్టానండి. పట్టుకుని వెళ్ళి వారికి ఇద్దాం. మనం తెచ్చుకున్నామంటే కాదండోయ్, మనం ఇవ్వటంలోనే దానికి ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకోవాలండి. తెచ్చేసుకున్నాం మనం నాటేసామంటే కాదు, మనము మన వంతుకి ఎంతో కొంత ఇవ్వాలి. ఇలా వేశానండి. ఇక మనకే మన తోటలో తామర పువ్వులు లేవన్న బెరదైతే లేదు, తామర పువ్వులైతే వచ్చేసాయి అండి. వారింటికి వెళ్ళాను అన్నాను కదండి. ఇదో రకం మిర్చి అండి, ఇది కాశ్మీర్ మిర్చి, ఇది ఆ బ్లాక్ మిర్చి. ఈ విత్తనాలు అయితే కోసుకొచ్చానండి. మన తోటలో వేద్దాం. ఒక కాయని ఎండబెడదాం. ఈ ఒక కాయ ఈ ఒక కాయ నార్లు అయితే వేసేస్తానండి. ఇదిగోనండి మన బుజ్జి తోటకి ఇంత దగ్గరలో మీకు ఆ గ్రీన్ బిల్డింగ్ వెనక్కి కనిపిస్తుంది చూసారా, అది వారి ఇల్లు అండి. అన్నీ కూడా ఇక నుంచి మన తోటే కాదండి, చుట్టుపక్కల ఎవరెవరు పెంచుతున్నారో తెలుసుకుని నేను వీడియో చేద్దామని అనుకుంటున్నాను. మీ అభిప్రాయం తెలియజేయండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ పచ్చిమిర్చి అండి మన తోటలో చాలా ఉండేవండి, మిస్ అయిపోయినాయి. ఈ పండు ఇలా వేసేసుకుంటే వచ్చిన మొక్కల్నే మనం నారులు అయితే వేసేసుకోవచ్చండి. ఇంతే, దీనికంటూ నారు తీసి చేయనండి, ఇలాగే దీంట్లో వేసేద్దాం. ఈ కాయ మరో దాంట్లో వేస్తాను. ఇలా ఇలాగే వేసేస్తే సరిపోతుంది, అంతే.
మన తోటలో మలబేరి అయితేనండి, నేను కాయలు ఉన్నప్పుడే ఈ కాయలన్నీ కోసాక చక్కగా వీటిని ఆకులు కట్ చేసుకునేదానండి. మొన్న ఏం చేశాను అంటే కాయలు ఉండగానే కోసేసానండి, మొత్తం తీసేసా ఈ చెట్టు. కానీ చూడండి ఎంత బాగా కొత్త కాయలు వచ్చేసాయో చూడండి, కాయలు కాయలాగే ఉన్నాయి. ఇదంతా పోతేనండి. చూడు కావ్య, ఇవన్నీ చూసావా? ఇగో కొత్త కాయలు ఎంత బాగున్నాయి కదా. ఆల్రెడీ కాయలు ఉన్నాయి. ఇగో కాయలు కాయలు ఉండగానే నేను ఆకు కోసేయటం వలన మనీ కొత్త కొత్త పువ్వులు అయితే వచ్చేసాయి. చూసారు కదా, కొన్ని వంకాయలు అయితే కోసానండి, కాయలు అయితే ఇవి కోసాను, ఇంకా ఉన్నాయి, తర్వాత కోసుకుందాం.
చూసారు కదా, నాకు మూడు రోజుల నుంచి పసుపు వీడియో అయినండి. చక్కగా పసుపు కొమ్మలు అయితే రెడీ అయినాయి. ఇదేనండి పసుపు నీళ్ళని కూడా మనం వృధా చేసుకోకుండా మన మొక్కలకి ఎలా ఉపయోగించుకోవాలో ఈ వీడియోలో చూసారు కదండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ పెద్ద బాయ్.